నమస్తే, welcome to Vishwada astrology. So ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వృశ్చిక లగ్నం పీపుల్కి గురుడి యొక్క గోచారం అనేది మిథున రాశిలో జరగడం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేది తెలుసుకుందాం. సో ముందుగా వృశ్చిక లగ్నం వృశ్చిక రాశి వారికి గురుడి గోచారం అష్టమ స్థానం అయిన మిథున రాశిలో జరుగుతుంది అనమాట అనమాట అష్టమ స్థానంలో జరుగుతుంది. అండ్ వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, పూర్తి వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. కింద రెడ్ కలర్ లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేయండి. ఫర్దర్ గా నేను పెట్టే వీడియోస్ అన్ని కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అండ్ మంచి రియల్ ఆథెంటిక్ ప్రెడిక్షన్స్ ని తెలుగు కమ్యూనిటీ నుంచి మంచి రియల్ అండ్ ఆథెంటిక్ ప్రెడిక్షన్స్ ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. సో ఇక వీడియోలోకి వెళ్తే ముందుగా అష్టమ స్థానంలో గురుడు యొక్క గోచార సంచారం అనేది జరిగిన తర్వాత గురుడి యొక్క దృష్టిలు తీసుకుంటే గురుడు పంచమ, సప్తమ, నవమ దృష్టిలు ద్వితీయ, వ్యయ, చతుర్థ స్థానాల మీద పడతాయన్నమాట. ముందుగా ఆ, ముందుగా అష్టమ స్థాన గురుడి యొక్క ఫలితాల విషయానికి తీసుకుంటే మీకు అష్టమ స్థానం అంటే ఏంటి, మీ యొక్క డీప్ ట్రాన్స్ఫర్మేషన్స్ కి సంబంధించి, ఇన్హెరిటెన్స్ కి సంబంధించి, సడన్ ట్రాన్స్ఫర్మేషన్స్ అండ్ మీ అక్కల్ట్ సైన్సెస్ కి సంబంధించి, హిడెన్ నాలెడ్జెస్ అండ్ ఈ ఏదన్నా లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్స్ కి సంబంధించి ఇదంతా కూడా అష్టమ స్థానం అనమాట. సో అష్టమంలో గురుడు వెళ్ళినప్పుడు ఫస్ట్లీ మీకు జరిగేది ఏంటి అంటే స్పిరిచువల్ అవేకనింగ్స్ అయితే బాగా జరుగుతుంది. ఓకే, డివోషనల్ సైడ్ మీరు కనెక్ట్ అవ్వడము, దైవారాధన అనేది ఎక్కువ అవడము, ఇలాంటివన్నీ జరిగి కొంచెం అక్కల్ట్ సైన్సెస్ పైన ఇంట్రెస్ట్ అనేది బాగా పెరగడం, లైక్ వాస్తు, జ్యోతిష్యం, tarot reading, reiki healings, palmistry, ఇంకా చాలా ఉన్నాయి కదా. సో వీటిపైన ఇంట్రెస్ట్ అనేది బాగా పెరిగి వాటిని నేర్చుకోవడానికి మీరు ప్రయత్నం అనేది చేయడం లాంటిది కూడా బాగా జరుగుతుంది. డీప్ స్పిరిచువల్ ట్రాన్స్ఫర్మేషన్స్ అనేవి జరిగి ఇన్నర్ హీలింగ్ అయితే అవుతుంది అనమాట. ఇన్నర్ హీలింగ్ అంటే ఏంటంటే ఇప్పుడు వృశ్చిక వృశ్చిక రాశి వృశ్చిక లగ్నం అంటేనే it self natural eighth house. అది న్యాచురల్ ఎయిత్ హౌస్ కాబట్టి ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్స్ అనేటివి ఎక్కువ ఉంటాయి వాళ్ళకి. వాళ్ళు చేసే పనులు అనేటివి ఇది కరెక్టా కాదా, అవతల వాళ్ళు ఏమనుకుంటున్నారేమో, నేను నేను ఇట్లా నడుస్తూ వెళ్తున్నా, ఈ నా ఈ నడక కరెక్ట్గా ఉందా లేదా, నేను వాటర్ తాగుతున్నా, నేను కరెక్ట్గా వాటర్ తాగుతున్నా లేదా, అవతల వాళ్ళు ఏమనుకుంటున్నారేమో ఇది చూసి, ఇలాంటి సంబంధం లేనటివి పిచ్చి పిచ్చి ఆలోచనలు, ఇట్లాంటి ఒక అవసరం లేని ఆలోచనలన్నీ కూడా మీకు ఎయిత్ హౌస్ అనేది అనమాట. న్యాచురల్ ఎయిత్ హౌస్ కాబట్టి ఇలాంటివి కూడా ఉంటాయి. ఆ న్యాచురల్ ఎయిత్ హౌస్ నుంచి మళ్ళీ ఎయిత్ హౌస్ లోకి గురుడు యొక్క గోచారం అనేది జరిగినప్పుడు మేజర్ గా ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్స్ అనేటివి క్లియర్ అవుతాయి అనమాట. ఒక క్లారిటీ ఆఫ్ మైండ్ అయితే ఉంటుంది. ఓకే, ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్స్ క్లియర్ అయ్యి ఒక మంచి క్లారిటీ ఆఫ్ మైండ్ అనేది ఉంది. అండ్ గురుడి యొక్క పంచమ దృష్టి వ్యయ స్థానం పైన పడడం వల్ల, వ్యయ స్థానం అంటే ఏంటి, మన యొక్క ఇమాజినేషన్ స్థానం, మన స్లీప్, మన recovery, foreign lands, foreign travels, foreign gains, foreign settlements, foreign people అంతా కూడా వ్యయ స్థానం అండ్ ఇమాజినేషన్ మెయిన్ గా. ఓకే, ఇమాజినేషన్ హౌస్ లో కూడా ఉండడం వల్ల మీకు మీ యొక్క థాట్స్ పైన ఒక పట్టు లాంటిది వస్తుంది అనమాట. అంటే ఇప్పుడు ఆ ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్స్ ఏదైతే ఉన్నాయో రెండు థాట్స్ మధ్య జరిగే ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్స్ అనే దానిపైన ఒక థాట్ అనేది విన్ అయ్యి మీకు ఆ కన్ఫ్యూజన్ అనేది క్లియర్ అయ్యి మీకు ఒక మంచి క్లారిటీతో మూవ్ అవుతారు మీరు ముందర లైఫ్లో.
అలానే అష్టమ స్థానం అంటే ఏంటి? సప్తమం నుంచి ద్వితీయ స్థానం, భావాత్ భావంలో సప్తమం నుంచి ద్వితీయ స్థానం అవుతుంది. సో అలాంటప్పుడు wife side family, second house అంటే న్యాచురల్గా తన కుటుంబ వాక్కు స్థానం. సెవెంత్ నుంచి సెకండ్ అంటే వైఫ్, కలత్ర స్థానం నుంచి సెకండ్ అంటే wife side family or husband side family, ఈ ఈ యొక్క పార్ట్నర్ సైడ్ ఫ్యామిలీ బేసిక్గా. ఓకే, మీ పార్ట్నర్ సైడ్ ఫ్యామిలీ నుంచి మీకు మంచి గెయిన్స్ అనేటివి రావడం ఇలాంటివన్నీ ఉంటాయి. అండ్ అష్టమ స్థానం ఇన్హెరిటెన్స్కి సంబంధించింది కూడా వారసత్వ ఆస్తులు కలిసి రావడం, ఇన్సూరెన్స్ బెనిఫిట్స్ అనేటివి కలిసి రావడం, అండ్ ఇన్వెస్ట్మెంట్స్ నుంచి మంచి రిటర్న్స్ అనేటివి రావడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అనమాట. అష్టమం నుంచి సప్తమ దృష్టి ద్వితీయ స్థానం పైన పడుతుంది కాబట్టి అవన్నీ జరగడం, మీ యొక్క నెగిటివ్ కర్మ ఏదైతే ఉందో అది కాస్త క్లియర్ అవుతుంది అనమాట. అన్ని కూడా బెటర్మెంట్ వైపు వెళ్తుంది. ఇంకా గురుడి యొక్క వ్యయ స్థానం మీద వ్యయ స్థానం మీద పంచమ దృష్టి తీసుకుంటే మీ యొక్క ఇంకా ఎన్ని మనం మాట్లాడుకున్నా సరే ఫారిన్ ట్రావెల్స్కి సంబంధించి, ఫారిన్ సెటిల్మెంట్కి సంబంధించి మీ ఇమాజినేషన్లో క్లారిటీ రావడం అలాంటిది వస్తుంది. ఇంకొంచెం డీప్ డైవ్ చేస్తే మీ యొక్క డ్రీమ్ రియల్ నుంచి మీ యొక్క రియల్ వరల్డ్ రియల్లోకి ఎంటర్ అవుతారనమాట. అంటే ఏంటంటే మీరు ఇప్పుడు ఒక కళ లాంటిది, ఎప్పటి నుంచి నేను ఇది చేయాలి అది చేయాలి అని అనుకుంటూ ఉంటారు. ఈసారి ఏమవుతుందంటే ఆ పర్టికులర్ పని మీకున్న సిచ్యువేషన్స్ ప్రకారం, మీకున్న ఫ్యామిలీ సిచ్యువేషన్స్, మీకున్న సొసైటల్ సిచ్యువేషన్స్, మీకున్న ఆ యొక్క నాలెడ్జ్ are తెలివి ఏదైనా అనుకోండి, దాని ప్రకారం మీరు క్యాపబులా కాదా, అది మీకంటే పెద్ద పనా, మీరు దానికంటే ఇంకా పెద్ద పని చేయగలుగుతారా, ఓకే ఏదో ఒకటి ఇట్లా ఒక క్లారిటీ అయితే వచ్చేసి మీ రియాలిటీ అనే ఒక రియల్లోకి ఎంటర్ అవుతారనమాట. ఖచ్చితంగా మీకు మీకు ఈసారి జరిగేది ఏంటి అంటే మొత్తం కూడా థాట్స్ పైన క్లారిటీ, థాట్స్ పైన విన్ అవ్వడం, మెంటల్ పీస్ అనేది రావడం, ఇది బెటర్ గా ఉంటుంది మీకు ఈసారి వృశ్చిక లగ్నం వృశ్చిక రాశి పీపుల్ కి twelfth house aspect, I mean twelfth house పైన ఆస్పెక్ట్ వల్ల స్లీప్ రికవరీ బాగుంటుంది, సబ్ కాన్షియస్ స్ట్రెస్ అనేది బాగా తగ్గుతుంది. ఇంకా గురుడి యొక్క నవమ దృష్టి చతుర్థ స్థానం పైన పడినప్పుడు ఏంటి అంటే ఇంట్లో ఒక మంచి స్పిరిచువల్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయడం, ఎమోషనల్ బ్యాలెన్సెస్ అవ్వడం, ఎమోషనల్ సెక్యూరిటీ అనేది బాగుండడము, ఇన్నర్ వూండ్స్ అనేది, ఎమోషనల్ వూండ్స్ అనేవి మీకు ఏమైనా అయి ఉంటే అవన్నీ కూడా కాస్త క్లియర్ అవ్వడము, మదర్ హెల్త్ అనేది బెటర్మెంట్ అవ్వడము, ఓకే మదర్ విషయంలో మీ బాండింగ్ అనేది బాగా స్ట్రెంగ్తన్ అవ్వడము, ఇట్లాంటివన్నీ జరిగి హౌస్ రెనోవేషన్స్ కి సంబంధించి, ప్రాపర్టీస్ కి సంబంధించి, వెహికల్ బయింగ్స్ కి సంబంధించి ఇవన్నీ కూడా మీకు మంచిగా అనుకూలించడము. ఓకే హౌస్ రెనోవేషన్స్ ఏదైనా చేయాలనుకుంటా ఉంటే అవన్నీ కూడా బాగా చేయ చేయగలగడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతుంది అనమాట. అండ్ ఇది ఒక మంచి పాయింట్. ఇక గురుడి యొక్క సప్తమ దృష్టి ద్వితీయ స్థానం పైన తీసుకుంటే మెటీరియల్ వెల్త్, ధన కుటుంబ వాక్కు స్థానం పైన తీసుకున్నప్పుడు మెటీరియల్ వెల్త్ బాగుంటుంది. బేసిక్ మీకు సేవింగ్స్ అనేవి బాగా అవ్వడం, డెబ్ట్స్ అంటే క్లియర్ అవ్వడం, అప్పులు అనేటివి క్లియర్ అవ్వడము, ఇట్లాంటివన్నీ ఇట్లాంటివన్నీ కూడా జరిగి ఇంకా మీకు ఫ్యామిలీ బాండింగ్స్ అనేటివి బాగా పెరగడం, వాక్ చతుర్యం బాగా పెరగడం, ఓకే కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది బాగా పెరగడం, క్లారిటీ ఇన్ your sentences అనేటివి బాగా ఉండడం, ఇట్లాంటివన్నీ కూడా జరిగి మీకు బేసిక్గా ఇదంతా కూడా మీ internal transformation. Okay, eighth house మీద వెళ్ళి ట్వెల్త్ హౌస్ పైకి, సెకండ్ హౌస్ పైకి, ఫోర్త్ హౌస్ పైకి అంతా జరుగుతుంది అంటే సెకండ్ హౌస్ స్థానం కుటుంబ వాక్కు స్థానం, వాక్కు సంబంధించి వ్యయ స్థానం, ఇమాజినేషన్ స్థానం, మీ యొక్క ఆలోచన తీరు, ఆలోచన విధానానికి సంబంధించి అష్టమ స్థానం మీ ట్రాన్స్ఫర్మేషన్, ఓకే, మీ యొక్క సెల్ఫ్ ట్రాన్స్ఫర్మేషన్, చతుర్థ స్థానం మీ యొక్క ఎమోషన్స్, ఎమోషనల్ బ్యాలెన్సెస్, వీటన్నిటిని కూడా ఒక ఒక లైన్లో అలైన్ మంచిగా అలైన్ అవుతున్నాయి కాబట్టి మీ ఇంటర్నల్ ట్రాన్స్ఫర్మేషన్ అయితే అయ్యి మీ లైఫ్ అనేది ఎక్సలెంట్గా గ్రోత్ ఉంటుంది ఈ పీరియడ్ తర్వాత పీరియడ్ నుంచి. ఓకే, ఎందుకంటే ఈ పీరియడ్ అయ్యింది అంటే మీకు నవమ స్థానం బాధక స్థానంలోకి వెళ్తాడు గురుడు. ఆబ్వియస్లీ బాధక స్థానంలోకి వెళ్ళినా కూడా సంహౌ అక్కడ ఎగ్జాల్ట్ అవుతాడు. సో అది మీకు బెటర్ రిజల్ట్స్ ఇస్తుంది అనమాట. అంటే ఇప్పుడు ఈ యొక్క టైం అయితే మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి ఈ వన్ ఇయర్ టైం పీరియడ్. ఈసారి అతిచార గురుడు, అతిచార గురుడు అంటే ఫాస్ట్ గా మూవ్మెంట్ ఇచ్చే గురుడు అనమాట. ఒక సంవత్సరం మా పాటు టైం పడుతుంది, కానీ ఈసారి ఏంటంటే ఈ మే ఫిఫ్టీన్త్ నుంచి మే ఫోర్టీన్త్ నుంచి అక్టోబర్ టెన్త్ లోపలికే మీకు ఫైవ్ మంత్స్ లోనే మొత్తం ఈ రాశిని కంప్లీట్ చేసి కర్కాటకంలోకి వెళ్ళిపోయి వన్ మంత్ అక్కడ ఉండి మళ్ళీ వెనక్కి వచ్చేసి ఒక సిక్స్ మంత్స్ ఫైవ్ మంత్స్ పాటు అక్కడే ఉంటాడు, ఫైవ్ సిక్స్ మంత్స్ పాటు. సో అతిచార గురుడు అంటారు, ఫాస్ట్ మూవ్మెంట్స్ ఉంటాయి. సో సరే, ఇది పక్కన పెట్టుకుంటే ఈ గురుడు ట్రాన్స్ ఈ యొక్క అష్టమ స్థానం మూమెంట్ అనేది మీకు ప్రెసెంట్ ఈ వన్ ఇయర్ పాటు మీ మిమ్మల్ని మీలో మీరు చేంజెస్ అనేది గమనిస్తారు. మీలో మీరు చేంజ్ అనేది గమనించిన తర్వాత నెక్స్ట్ వన్ ఇయర్ ఏదైతే ఉందో కర్కాటకంలో కర్కాటకంలోకి పూర్తిగా ఎంటర్ అయిపోయిన తర్వాత అక్కడి నుంచి మీ యొక్క పరిస్థితుల్లో చేంజ్ అనేది గమనిస్తారు అనమాట. ఓకే, సో ఇంట మీ యొక్క సెల్ఫ్ ట్రాన్స్ఫర్మేషన్స్ కి ఈ యొక్క గోచారం అనేది బాగా పనికొస్తుంది ఈసారి. అండ్ మీకు ఫైనాన్షియల్ గా కూడా మంచి బ్యాలెన్సింగ్ అయితే బాగుంది. అండ్ ధనయోగం కూడా కాస్త క్రియేట్ అవుతుంది. సడన్ ధనయోగాలు కూడా ఉన్నాయి. ఇన్సూరెన్స్ బెనిఫిట్స్ సంబంధించి, ఇన్వెస్ట్మెంట్స్ బెనిఫిట్స్, ఇన్హెరిటెంట్ బెనిఫిట్స్ ఇవన్నీ కూడా బాగున్నాయి. సో not bad, బాగుంది సార్ వృశ్చిక రాశి వారి ఫలితాలు అనేటివి. సో ఫలితాలు అనేటివన్నీ కూడా మీకు లిమిటెడ్ గా మంచి ఫలితాలు ఉన్న ఉన్న మాత్రమే చెప్పాను. ఏ సూపర్ స్టిషన్స్ ఇవ్వకుండా వంద రెండు వందల ఫలితాలు అనేటివి మీకు చెప్పకుండా క్లీన్ గా ఉన్న ఉన్నట్లు చెప్పాను. సో మీకు నచ్చిందని అనుకుంటున్నా. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయం కామెంట్ చేయండి. ఫర్దర్గా ఎలాంటి టాపిక్స్ పైన వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. అండ్ ఇంకా మీకు ఏదైనా టైప్ ఆఫ్ మీకు మీ పర్సనల్ హోరోస్కోప్ కన్సల్టేషన్స్ కావాలనుకుంటే any type of me marriage, marital life, కెరియర్కి సంబంధించి, ఫైనాన్షియల్ ఆస్ట్రాలజీ, లైఫ్ గ్రోత్కి సంబంధించి, నవాంశ అనాలిసిస్, దశాంశ అనాలిసిస్, వింశోత్తర దశ, transit analysis, D one chart, any type of okay or else ఇదంతా కాకుండా మొత్తం ఫుల్ హోరోస్కోప్ రీడింగ్ కన్సల్టేషన్ ఇవన్నీ కావాలనుకుంటే డిస్ప్లే I mean screen మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు, కాల్ ఆర్ వాట్సాప్ చేయొచ్చు. లేదు అనుకుంటే డిస్క్రిప్షన్ కామెంట్ బాక్స్లో మీకు వాట్సాప్ లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను, వాట్సాప్ నెంబర్ లింక్, వాట్సాప్ నెంబర్తో పాటు లింక్. సో దాన్ని డైరెక్ట్గా క్లిక్ చేసి వాట్సాప్లోకి మీరు I mean చాట్లో జాయిన్ అవ్వచ్చు అనమాట. సో thanks for watching. మీకు నచ్చింది అనుకున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి.